హాయ్, హలో, నమస్తే. లైఫ్ స్టోరీస్ మూవీ ఇప్పుడే చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఆంథాలజిక్ జానర్లో 6 కథలతో తెరకెక్కిన మూవీ లైఫ్ స్టోరీస్. ఇక ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్తే ఇది ఆంథాలజిక్ జానర్లో రూపొందిన సినిమా. 6 కథలు చూపిస్తూ చివరకు ఒకే కథలోకి చేరుస్తాడు. 6 కథలు 6 పేర్లు ఇచ్చి చూపిస్తాడు దర్శకుడు. ఇక మొదటి కథ క్యాబ్ కనిటికల్. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఒక క్యాబ్లో వెళ్తంగా ఆ క్యాబ్లో ఒక మినీ లైబ్రరీ మెయింటైన్ చేస్తుంటాడు. దాన్ని చూస్తూ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ డ్రైవర్ మధ్య జరిగే సంభాషణలతో సాగుతుంది. ఇక రెండో కథ చైల్డ్ హార్ట్స్ లో భార్య భర్త ఉద్యోగాలు దూరం దూరంగా చేస్తూ ఉంటారు. ఇద్దరు కలుద్దామని న్యూ ఇయర్ రోజు ప్లాన్ చేసుకుంటే ఆ రోజు భార్యకు ఫుల్ వర్క్ ఇస్తారు. మరి భార్యాభర్తలు కలిశారా అని సాగుతుంది. ఇక మూడో కథ బంగారం. ఊరుకు అవతల ఉన్న రోడ్డుకు ఆనుకొని ఉన్న మంగమ్మ అనే ఒక పెద్ద ఆవిడ చిన్న టీ కొట్టు పెట్టుకు నడుపుకుంటూ ఉంటుంది. ఒకరోజు ఆమె టీ కొట్టు దగ్గర ఒక మంచి కుక్కని కారులో తీసుకొచ్చి వదిలేసి వెళ్తారు. ఆ కుక్క మంగమ్మకి ఎలా దగ్గరైంది, కుక్క రాకముందు మంగమ్మ జీవితం ఎలా మారిపోయింది అన్నది చూపిస్తారు. ఇక నాలుగో కథ మామి. సింగిల్ మదర్ తన జాబులో పడి తన కొడుకును పట్టించుకోదు. ఇంట్లో పని మనిషి అన్ని చూసుకొని ఆ పిల్లోడిని స్కూలుకు పంపుతుంది. దీంతో ఆ పిల్లోడు బాధపడతాడు. మరి ఆ సింగిల్ మదర్ ఆ పిల్లోడిని ఎందుకు పట్టించుకోవటం లేదు, పిల్లోడి లైఫ్ లోకి సంతోషం ఎలా వచ్చిందనే సాగుతుంది. ఇక ఐదో కథ గ్లాస్మేట్స్. ఒక senior couples new year party చేసుకుందామని ఒక రిసార్ట్కి వెళ్తే అందులో భర్తకు కాలేజీ ఫ్రెండ్ కనపడతాం, ఇతని ఫ్రెండ్ భార్యతో ఇతని భార్య క్లోజ్ అవ్వటం అలా సాగుతుంటుంది. ఇక ఆరో కథ జిందగీ. ఒక senior software employee new year రోజు న్యూ ఇయర్ తో ప్లాన్ చేసుకుంటే లవ్వర్ హ్యాండ్ ఇవ్వటం చేశాడు అన్నది సాగుతుంది. ఈ 6 కథల్ని విడివిడిగా చూపించి చివరకు ఎలా కలిపాడు అన్న విషయం తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే సాధారణంగా అందలాజిక్ సినిమాలంటే కథల్ని చెప్పేటప్పుడు కొంచెం బోరింగ్ గా అనిపించిన కథల్ని కలిపేటప్పుడు చివర్లో ఆసక్తి కలిగిస్తుంది. ఈ లైఫ్ స్టోరీ సినిమాలో 6 కథలు చూపించారు. ఇందులో మంగమ్మ కథ, మమ్మీ కథ ఎమోషనల్ గా కనెక్ట్ అవుతాయి. అయితే ఈ కథలన్నీ కొంచెం స్లో నేరేషన్ తో సాగుతాయి. ఫస్ట్ హాఫ్ లో 3 కథలు, సెకండ్ హాఫ్ లో 3 కథలు చూపిస్తాడు. అయితే ఈ 6 కథల్ని చివర్లో ఎలా కలిపాడన్నది ఆసక్తిగా ఉంటుంది. కథల్ని కలపటం, కథలోని మనుషుల్ని కలపటం క్లైమాక్స్ లో చాలా బాగా రాసుకున్నాడు దర్శకుడు. నోయర్ చుట్టూ కథలన్నీ రాసుకున్నాడు. లాజిక్ సినిమాలు ఎక్కువగా చూసే ప్రేక్షకులకు ఈ సినిమా నచ్చుద్ది. అయితే విజువల్స్ గా ఈ సినిమా చూస్తే ఒక ఇండిపెండెంట్ ఫిలిం గా అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సినిమాలోని చాలా వరకు పాత్రలు హిందీ, ఇంగ్లీష్ లోనే మాట్లాడతారు. కథ పరంగా అవసరం లేకపోయినా కొన్ని పాత్రలు తప్ప మిగతా వారంతా హిందీ, ఇంగ్లీషే మాట్లాడతారు. ఈ లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల తెలుగు వారికి కొంచెం కనెక్ట్ అవటం కొంచెం కష్టమే. నటీనటుల పర్ఫార్మెన్స్. సింగిల్ మదర్ పాత్రలో దేవయాని మెప్పించింది. సీనియర్ కపుల్ భర్త పాత్రలో ప్రదీప్ రపాతి అతరగొట్టాడు. కేతినేడి రాజశేఖర్, రాజు గొల్లపల్లి, మోహన్ రావు, సంతోష్, శాలిని కొల్లపూడి, గౌతమ్ ఇంకా మిగతా నటీనటులు వాళ్ళ పాత్రలకు న్యాయం చేశారు.
సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ ఇంకొంచెం బెటర్ ఉండాలి అనిపించింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. అలాగే పాటలు కూడా పర్వాలేదనిపించాయి. ఒక ఆరు కథల్ని ఆంథలాజిక్ స్క్రీన్ ప్లేతో చక్కగా రాసుకొని చూపించాడు దర్శకుడు. నిర్మాణ విలువలకు వస్తే బాగానే ఖర్చు పెట్టాడని తెలుస్తుంది. మొత్తానికి లైఫ్ స్టోరీస్ మూవీ ఆరు భిన్నమైన కథలను వాటిని చివర్లో ఎలా కలిపాడు అని ఆథలాజిక్ జానర్ లో ఆసక్తిగా తెరకెక్కించాడు. ఆథలాజిక్ జానర్ నచ్చే ప్రేక్షకులకి ఈ మూవీ బాగా నచ్చుద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.